హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ సోయా బీన్స్ కర్రీ. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా ఈ సోయాబీన్స్ని నైట్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు నానబెట్టి ఉడికించుకోవాలి. ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఒక్క విజిల్ హైలో పెట్టి ఒక్క విజిల్ వచ్చాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని సైడ్కి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను కట్ చేసుకున్న ఆనియను అలాగే రెండు పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అవ్వాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను ఫ్రై అయిన తర్వాతను ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కారం కూడాను వేసేసుకోవాలి. తగినంత కారం, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టి టమాటా అంతా కూడాను మగ్గనివ్వాలి. లేదంటే మనము టమాటా కూడాను పేస్ట్లా తయారు చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా అంతా కూడాను బాగా పోపులో మగ్గితేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా బాగా మగ్గి మనకి పేస్ట్లా ఈ విధంగా రావాలి. అలాగే ఒక చిన్న వంకాయ, లేతగా ఉన్న వంకాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కాంబినేషన్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కర్రీ టేస్టు. ఈ వంకాయ కూడాను బాగా మగ్గిపోవాలి. పోపులో కొంచెం మగ్గితేనే బాగుంటుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా కూడాను మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి ఈ విధంగా అంతా ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న సోయాబీన్స్ని వేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ కర్రీ అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. మనకి కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయ్యి ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని మనము టేస్ట్ని చూసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.